వ్యవస్థను బలోపేతం చేసి మళ్ళొకసారి మళ్ళా ఆ హిందూ మత భావజాలాన్ని వ్యాప్తి చేయాలనేది ఒక ప్రణాళికగా మనము ఆ మార్వాడి ఉద్యమాన్ని మనం చూసినాం. ఇవాళ నార్త్ నుంచి వచ్చిన కల్చర్ ఇవాళ ఈ వ్యాపారంతో పాటు ఇక్కడ ఆర్థిక వ్యవస్థను కొల్లగొట్టి తెలంగాణ గ్రామీణ సంస్కృతుల్ని దెబ్బతీస్తుంది. ఇవాళ ముత్యాలమ్మ కానీ మైసమ్మ కానీ ఇంకా బతుకమ్మ లాంటి బతుకుని ఛిద్రం చేస్తుంది అనేది ప్రధాన వాదన. ఇక్కడనే తెలంగాణ సమాజం తెలుసుకోవాలి, ఆదివాసుల వైపు ఉంటారా లంబాడీల వైపు ఉంటారా అనేది. మార్వాడి గోబాకి ఉద్యమం జరుగుతా అంటే ఈవెన్ మా ఆదివాసీ విద్యార్థులు కూడా ఇవాళ రోడ్లెక్కి కొట్లాడిన్లు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా తెలంగాణ సమాజానికి సపోర్టుగా ఉన్నారు. కానీ లంబాడీలు ఎటువైపు ఉన్నారు? మార్వాడీలకు చెందిన జన్యువే మాది, మేము కూడా మార్వాడి జాతి నుంచే వచ్చినాం కాబట్టి మార్వాడీలకు పక్షాన ఇవాళ లంబాడీలు ఉన్నారు అనుకున్నప్పుడు మరే తెలంగాణ సమాజం ఇవాళ ఒక 30 ఏళ్ళుగా ఆదివాసుల లంబాడీలకు వ్యతిరేకంగా కొట్లాడుతూ ఉంటే ఇవాళ డెమోక్రటిక్గా వచ్చే ఈ ఉద్యమంలో ఎందుకు భాగస్వాములు అయితే లేవు?